Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి కేదార్ చనిపోవాలనుకున్న రైతు కుటుంబాన్ని కాపాడి వాళ్ళ సమస్యను తెలుసుకుంటారు. అప్పుల ఊబిలో చిక్కుకుపోవడం వల్లే వాళ్ళు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు అని తెలుసుకొని జేడి ఆ రైతుకి మాటిస్తుంది. మీరేమీ బాధపడకండి, మీ సమస్యను మేము పరిష్కరిస్తాం, ఇంకెప్పుడు ఇలాంటి ఆలోచన చేయకండి అని ధైర్యం చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు జగదాత్రి అండ్ కేదార్. ఇది ఇలా ఉండగా నిషిక అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఛ, అయినా ఏంటిది, నా పరిస్థితి ఇలా తగలబడుతుందని నేను అస్సలు అనుకోలేదు. అయినా నేను ఆ ఇంద్రాణిని బ్రతిమలాడుకోవడం ఏంటి, ఆ ఇంద్రాణి దగ్గర నేను మాట పడ్డమేంటి, అంతా నా వల్లే. ఛీ, అదిగో కౌశికి వదినే నాకు ఆ రోజు డబ్బులు ఇచ్చేసుంటే అసలు నేను ఇంత దూరం తెచ్చుకునేదాన్నే కాదు. తను డబ్బులు ఇవ్వలేదు కాబట్టే ఈరోజు నేను ఈ పరిస్థితిలో ఉన్నాను. ఈ కారణానికి కారణమైన కౌశికి వదిన్ని నేను ఖచ్చితంగా చేదే లేదు, క్షమించేదే లేదు. ఎలా అయినా ఆస్తి వచ్చేలా నేను ప్రయత్నిస్తానని చెప్పి నిషిక అటు ఇటు తిరుగుతుంటే వైజయంతి, అమ్మి నిషి నువ్వింకా నిద్రపోలేదా అని అడుగుతుంది. ఏంటి ఏంటి ఇప్పుడు మీ బాధ, ఏం తెలుసుకోవాలి నా దగ్గర నుండి అని అడుగుతుంది. అమ్మి వయసుకు కాస్త రెస్పెక్ట్ ఇవ్వమ్మి, అయినా నేను నీ మంచి కోసమే కదా చెప్తున్నాను, ఆ ఇంద్రాని నీ దగ్గరికి ఎందుకు వచ్చింది అని అడుగుతారు. నేను చెప్పను, చెప్పలేను, దయచేసి నన్ను అడక్కండి, వెళ్ళండి అని అంటుంది నిషిక. సరే నీ ఇష్టం అని చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు. ఇంకా అలా వైజయంతి నిషిక మాత్రం ఆలోచిస్తుంటే యువరాజ్, ఏంటి నిషి ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతారు. లేదు యువరాజ్, మనం ఎలా అయినా డబ్బులు సంపాదించాలి, అప్పు తీర్చుకోవడానికైనా మనకి డబ్బులు కావాలి. ఆ డబ్బులు ఎలా వస్తాయి? హా, మీనన్ నిన్ను పిలిచాడు కదా, మరి నువ్వు మీనన్ దగ్గరికి వెళ్ళొచ్చు కదా, ఇప్పుడు ఎలాగో నీకు కాంట్రాక్ట్ ఇస్తాడు కదా అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు యువరాజ్. ఏంటి మీనన్ దగ్గరకా? చూడు నిషి, నేను తెలిసి తెలిసి ఎవరి ప్రాణాల్ని రిస్క్లో పెట్టాలి అనుకోవటం లేదు, నేను మీనన్ దగ్గరికి వెళ్ళను అని అంటారు. ఒక్కసారి ఆలోచించి యువరాజ్, మీనన్ బాయ్ దగ్గరికి వెళ్తే నీకు మీనన్ బాయ్ కోట్లు డబ్బులు ఇస్తాడు, వాటిని తీసుకువచ్చి ఆఫ్టర్ ఆల్ ఎంత అప్పు, 30 లక్షలే కదా, అవి తీర్చేద్దాం. లేదు అంటే ఇంకా ఇంకా మనల్ని తను బాధ పెడుతూనే ఉంటుంది. ఇంద్రాణి గురించి నీకు తెలిసిందే కదా, తను ఒక్కసారి ఫిక్స్ అయిందంటే ఆ విషయం కౌశికి అత్తయ్యకి చెప్పేసిందనుకో, కౌశికి వదినకి, వదిన మనల్ని ఊరుకుంటుందా? మనం అనుకున్నట్టు ఈ ఇంట్లో నుండి గెంటేస్తుంది. కాబట్టి మనమే ఎలా అయినా డబ్బులు సంపాదించాలి, నువ్వు మీనన్ దగ్గరికి వెళ్తేనే డబ్బులు వస్తాయి అని ఇంకా బ్రతిమలాడుతూ ఉంటుంది నిషిక. సరే నువ్వు చెప్తున్నావు కాబట్టి వెళ్తాను నిషి, కానీ ఒకటి, తన దగ్గరికి వెళ్ళడం నాకు ఇష్టం లేకపోయినా వెళ్తానంటున్నానంటే అది కేవలం నీకోసం మాత్రమే అని ఇంకా నిషికాకైతే కాల్ చేస్తాడనమాట. వెంటనే యువరాజ్ అయితే మీనన్కి కాల్ చేస్తాడు. ఇంకా మీనన్ కాల్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటి యువరాజ్ అని అడుగుతారు. ఏంటి బాయ్, ఏదో లోడ్ ఉంది అన్నారు, కన్సైన్మెంట్ నేను తీసుకురావాలి అన్నారు, మరి కనీసం నాకు కాల్ చేయలేదే అని అంటారు. నా దగ్గర డబ్బులు లేకపోతే నీకెక్కడ కాల్ చేయను అని మనసులో అనుకుంటాడు. బాయ్ అని అంటారు. ఏం లేదు యువరాజ్, చిన్న ప్రాబ్లం, అందుకే కాల్ చేయలేకపోయాను. సరే రేపు నేను చెప్పిన ప్లేస్కి వచ్చేసే, నా ఇన్ఫ్లుయెన్స్తో ఆ కంటైనర్ని ఇక్కడికి తీసుకొస్తాను. కంటైనర్ వచ్చిన తర్వాత నీ అమౌంట్ను తీసుకువెళ్ళు, నా అమౌంట్ నాకు అప్పచెప్పు అని అంటారు. ఓకే బాయ్ ఓకే అని చెప్పి ఇంకా వెంటనే అలా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట యువరాజ్. నిషి ప్లాన్ సక్సెస్, ఇప్పుడు తను ఒప్పుకున్నాడు, రేపే రమ్మంటున్నాడు అని అంటారు. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది నిషిక. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. పేపర్లో సుహాసిని ఫోటో ఉంటుంది, సుహాసిని గురించి యాడ్ ఉంటుంది. మా అమ్మగారి బంధువులు ఇంకా ఎక్కడో ఉన్నారని మేము మనస్ఫూర్తిగా భావిస్తున్నాం, కాబట్టి మీకు ఎప్పుడైనా ఈ ఫోటో చూసినట్టు అనిపించినా, ఎక్కడైనా మీకు మా అమ్మ తెలిసినట్టు అనిపించినా ఒకసారి నాకు కాల్ చేయండి, అప్పుడు మాకు మీరు చాలా హెల్ప్ చేసినట్టు అవుతుంది అని యాడ్లో వేయించి ఇట్లు మీ కేదార్ అని రాయడంతో ఒక్కసారిగా ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అందరూ చూస్తూ ఉంటారు, ఈ ఫోటో ఎక్కడ చూడలేదని అందరూ చూస్తూ ఉంటే కరెక్ట్గా అదే టైంకి ఇంకా అలా సుధాకర్ ఆ ఫోటో ఆ పేపర్ని ఓపెన్ చేసి చూస్తాడు. చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి, ఇది సుహాసిని ఫోటో కదా, సుహాసిని ఫోటో ఇందులో ఎందుకుంది, ఇది ఎవరు చేసుంటారు, కేదార్ కేదార్ అని పిలుస్తారు సుధాకర్. వెంటనే కేదార్ జగదాత్రి ఇద్దరు హాల్లోకి వస్తారు. వైజయంతి, కౌశికి, శ్రీవల్లి, యువరాజ్, నిషిక ఇంకందరూ వస్తారు. నిషిక ఇదే కరెక్ట్ టైము, మనం వెళ్దామని చెప్పి నాన్న నేను బయటికి వెళ్తానని చెప్పి ఇంకా యువరాజ్ అయితే తప్పించుకొని వెళ్ళిపోతాడు. వెంటనే సుధాకర్ చూస్తూ ఉంటాడనమాట కేదార్ వైపు. కేదార్, పేపర్లో యాడ్ వేయించింది నువ్వేనా అని అడుగుతారు. అవును నాన్న అని అంటారు. ఎందుకు ఇలా చేశావు అని అడుగుతారు. నాన్న, అమ్మ తరపు బంధువులు ఎవరైనా ఉన్నారేమో అని తెలుసుకోవడానికే ఇలా చేశాను. అది మాత్రమే కాదు, నాతో పాటు నాకు రక్తం పంచుకొని పుట్టిన ఒక తోబుట్టు ఉందని నేను తెలుసుకున్నాను. తను తమ్ముడో చెల్లో నాకు తెలీదు, అందుకే ఈ యాడ్ అనేది వేయించాను.
రాజ సంస్థానంలో పనిచేస్తున్న గుమాస్తా ఉన్నాడు కదా, అతను నాకు చెప్పాడు, అమ్మని నన్ను కన్న తర్వాత ఒకసారి ప్రెగ్నెంట్గా చూశాడంట. అంటే ఖచ్చితంగా నాకు సంబంధించిన వాళ్ళు ఎవరో ఉండే ఉంటారు కదా, అందుకే దానికోసమే నేను యాడ్ వేయించాను అని అంటాడు కేదార్. ఇంక వెంటనే సుధాకర్, అయినా నువ్వు ఇలా చేయడం తప్పు కదా, నాకొక్క మాటైనా చెప్పాలి కదా అని సుధాకర్ అలా పేపర్ కింద పడే ఇలా టీపాయ్ మీద పెట్టగానే ఒక్కసారిగా శ్రీవల్లి ఆ ఫోటో చూస్తుంది. ఫోటో చూసి షాక్లో ఉండిపోతుంది. అన్నా ఈ ఫోటో అని అంటుంది. అవును ఈ ఫోటో మా అమ్మదమ్మా అని అంటారు. అన్నా ఇదే ఫోటోని నాకు అమ్మిచ్చిందన్నా. అమ్మ ఒకసారి ఫోటో చూసావా? ఈ ఫోటోనే కదా చిన్నప్పుడు నన్ను అనాథ శరణాలయంలో వదిలేసి వెళ్ళినప్పుడు నువ్వు నాకు ఇచ్చిన ఫోటో అని శ్రీవల్లి సుహాసిని ఫోటోని వైజయంతికి చూపిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా వైజయంతి షాక్ అయిపోతుంది. చెప్పేసుండదే, ఇది చెప్పదేమో అనుకుంటే ఇంత పని చేస్తుండదింది అని చెప్పి ఇంకా అలా కోపంగా చూస్తూ ఉంటుంది వైజయంతి. ఒక్కసారిగా కేదార్ శ్రీవల్లినే తన సొంత చెల్లెలు అని తెలుసుకొని షాక్లో ఉండిపోతాడు. అన్నయ్య అని పాపం హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట. అలా ఇంకా శ్రీవల్లి వెంటనే కేదార్ వైజయంతి దగ్గరికి వచ్చి, ఎందుకు మమ్మల్ని విడతీశారు? ఎందుకు విడతీశారు పిన్ని? విడతీసినా మా పేరు మీరు ఎందుకు చెప్పలేదు? నా చెల్లెలు, నా సొంత చెల్లెలు తనని ఎందుకు మీరు చెప్పలేదు అని గట్టిగా అడుగుతాడు కేదార్. అప్పుడే సుధాకర్, నా వారసురాలు శ్రీవల్లి అని నాకు ఎందుకు చెప్పలేదు వైజయంతి? చెప్తావా లేకపోతే ఇంట్లో నుండి గెంటేయమంటావా అని అంటే, వద్దు వద్దు చెప్తాను, ఎందుకంటే ఇదిగో ఈ శ్రీవల్లి నీ కూతురని తెలిస్తే దీని పేరు మీద ఎక్కడ ఆస్తి రాసేస్తావోనని నేను నీకు చెప్పలేదు, కానీ నేను కావాలని చేయలేదు అని ఇంకా జరిగిందంతా చెప్పేస్తుంది వైజయంతి. ఒక్కసారిగా సుధాకర్ షాక్ అయిపోతారు. నా కూతుర్ని బాధ పెట్టావు, ఒక నిండు గర్భిణి ప్రాణం తీయాలనుకొని తనకి డెలివరీ అయ్యేసరికి నా సుహాసినిని చంపి ఇలా ఇలా శ్రీవల్లిని అనాథశరణాలయంలో వదిలేస్తావా? ఛీ, నువ్వసలు మనిషివే కాదు. నిన్ను ఎలా అయినా తగిన శిక్ష వేయాలి. ఇప్పుడు చెప్తున్నాను, ఇవాటి నుండి నువ్వు శ్రీవల్లికి పని మనిషిలా మారాలి, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు అని కేదార్ని శ్రీవల్లిని ఒకేసారి హక్ చేసుకుంటారు సుధాకర్.
ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. యువరాజ్ కంటైనర్ని తీసుకొని పోర్ట్ నుండి హైదరాబాద్కి బయలుదేరుతాడు. ఇంకా అలా హైదరాబాద్కి వచ్చి చూసేసరికి ఒక్కసారిగా కార్ని ఆపేస్తాడు కంటైనర్ని యువరాజ్. ఎందుకంటే అక్కడ జేడీకేడి ఉంటారు. జేడీకేడీని చూసి ఒక్కసారిగా యువరాజ్ షాక్ అయ్యి పారిపోవాలనుకుంటే వెంటనే జేడీకేడి చేసి చేసి యువరాజ్ని పట్టుకుంటారు. యువరాజ్, నాకు తెలుసు నువ్వు మంచివాడివే అని, నువ్వు తప్పులు చేయవని, కానీ పరిస్థితుల వల్ల, డబ్బుల వల్ల, డబ్బుల కోసం నువ్వు తప్పు చేయడానికి రెడీ అవుతున్నావని, కానీ ఇలా చేయడం కరెక్ట్ కాదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో. నీకొకటి చెప్తాను విను. నువ్వు చాలా తెలివైన వాడివి. నీ తెలివితేటలు మాకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. నువ్వు యువరాజ్ దగ్గర ఎందుకు పనిచేస్తున్నావు? డబ్బుల కోసమే కదా. ఆ డబ్బులేదో నేను మీకు ఇస్తాను. అంటే క్యాజువల్గా కాదు, మీరు పోలీస్ డిపార్ట్మెంట్ తరపున ఏజెంట్గా వర్క్ చేస్తే మీకు మేము నెలకి ఇంత అని జీతం ఇస్తాం. మీకు ఈ కాంట్రాక్ట్ ఓకే అయితే మీరు హ్యాపీగా మా జాబ్లో జాయిన్ అవ్వచ్చు, లేకపోతే మీకే ప్రాబ్లం అవుతుంది. క్రిమినల్స్ దగ్గర వర్క్ చేసే కంటే మా దగ్గర వర్క్ చేస్తే మీకు సెక్యూరిటీ ఉంటుంది, మీ ప్రాణానికి ఎలాంటి ప్రమాదం ఉండదు. ఒక్కసారి ఆలోచించుకోండి అని అంటారు జేడీ. ఇంకా యువరాజ్ వెంటనే ఆలోచనలో పడతాడు. అలా ఇంకా చూస్తూ ఉంటుందన్నమాట. వెంటనే జేడీ కేడీ కూడా, అవును యువరాజ్, నీ క్యాలిబర్ తెలిసే మేము ఇలా ఇలా ఫిక్స్ అయ్యాం, చెప్పు డీలా నో డీలా అని అడుగుతారు. వెంటనే యువరాజ్ చూస్తూ ఉంటాడు. ఓకే డీల్, నాకు మీపై నమ్మకం ఉంది కాబట్టి నేను మీతో కలిసి పనిచేయడానికి ఒప్పుకుంటున్నాను. ఎందుకంటే ఒకసారి నా ఫ్యామిలీని ఆ మీనన్ దగ్గర నుండి మీరు కాపాడారు, మీరు కాపాడారు కాబట్టి నేను మిమ్మల్ని నమ్ముతున్నాను అని ఇంకా అలా యువరాజ్ జేడీ కేడీతో చేతులు కలుపుతాడు. ఇంకా జేడీ కేడీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మొత్తం కంటైనర్ అంతా సీజ్ చేసేస్తారు కాబట్టి కంటైనర్ని పట్టుకున్నందుకు కోటి రూపాయల రివార్డ్ని ఇస్తారు. ఎందుకంటే it's very big, 1 ton powder అంటే చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుండి యువరాజ్కి 1 crore reward అయితే వస్తుంది. ఇంకా వెంటనే యువరాజ్ నిషిక దగ్గరికి వచ్చి, నిషి చూసావా, అన్యాయంగానే కాదు న్యాయంగా కూడా మనం డబ్బులు సంపాదించవచ్చు. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో ఏజెంట్గా వర్క్ చేయడం స్టార్ట్ చేస్తున్నాను, నాకు డబ్బులు ఇచ్చారు అని చెప్పి ఇంకా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట. అలా యువరాజ్. ఇంకా యువరాజ్ నిషిక హ్యాపీగా ఫీల్ అవుతుంటే అదంతా చూసి జగదాత్రి కేదార్ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా జేడీ కేడి ఆ రైతుకి అప్పిచ్చిన వ్యక్తి దగ్గరికి వెళ్తే వాడు ఎవడో కాదు, నిషికా వాళ్ళకి అప్పిచ్చిన వ్యక్తే. ఇంకా వాడిని వెళ్ళి బాగా కొట్టి, మీరు తప్పు చేశారు, అధిక వడ్డీలు వేసి అన్నం పెట్టే రైతునే ఇబ్బంది పెడుతున్నావు, ఛీ దుర్మార్గుడా అని వాడి దగ్గర ఉన్న ప్రతి ఐటెం లైక్ ప్రతి మొత్తం సీజ్ చేసేస్తారు. సీజ్ చేసి ఎవరికి ఎంత ఇవ్వాలో అదంతా ఇచ్చేసి ఇంకా అలా వాడిని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళేసరికి ఆ రైతు ఫ్యామిలీ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా కౌశికి కాల్ వస్తుంది. ఇంకా కౌశికితో ముంబై క్లయింట్స్ అయితే మాట్లాడుతూ ఉంటారు బెనర్జీ వాళ్ళు. ల్యాండ్ డాక్యుమెంట్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి కాబట్టి ఇంకా మనం శంకుస్థాపనకి ప్రొసీడ్ అవ్వచ్చు మేడం, ఫ్యాక్టరీని అక్కడ బిల్డ్ చేయడానికి రెడీ అవ్వచ్చు అని చెప్పి బెనర్జీ వాళ్ళు మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కౌశికి. జగదాత్రి కేదార్ అని జగదాత్రి కేదార్ని పిలుస్తుంది. ఏంటి వదినా అని అడుగుతారు. కేదార్, జగదాత్రి, రేపు మన బిల్డింగ్ శంకుస్థాపన జరగబోతుంది కాబట్టి మీరు ఖచ్చితంగా రావాలి, ఓకేనా అని అంటారు. తప్పకుండా వదినా, వస్తాం వదినా అని అంటుంది జగదాత్రి కేదార్. అదంతా చూసి నిషిక చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కౌశికి అండ్ ఫ్యామిలీ అందరూ కలిసి ఇంకా ల్యాండ్ ప్రాపర్టీ దగ్గరికి బయలుదేరుతారు. అక్కడ అన్నీ ఇంకా శంకుస్థాపనకి రెడీ చేసిన మొత్తం పూజ టెంట్ అన్నీ వేసి ఉంటాయన్నమాట. ఇంకా కౌశికి అక్కడికి వెళ్ళి పంతులు గారిని చూస్తుంది. పంతులు గారు, అమ్మా మీరు చెప్పినట్టు పూజకి అన్నీ సిద్ధం చేసి ఉంచాను, ఇంకా మీరు వచ్చి ఇటుకను భూమాత దగ్గర పెట్టి ఈ ఫ్యాక్టరీ బిల్డింగ్ అనేది సక్సెస్యామలంగా సక్సెస్గా కంప్లీట్ అవ్వాలని కోరుకోండి అని చెప్పి పంతులు గారు అంటారు. ఇంకా వెంటనే అలా కౌశికి హ్యాపీగా ఇటుకని పెట్టి శంకుస్థాపనని చేస్తుంది. అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే ఇంకా జగదాత్రి కేదార్, వదిన నిజంగా మాకు చాలా హ్యాపీగా ఉంది, మీరు ఇలాగే మీ బిజినెస్లో సక్సెస్ఫుల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను వదిన అని ఇంకా హ్యాపీగా చెప్పడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కౌశికి. కరెక్ట్గా అదే టైంకి కౌశికి వాళ్ళ ల్యాండ్ దగ్గరికి కొంతమంది రౌడీలు వస్తారు. ఓయ్, ఇది మా అన్న ప్లేస్, మీరేంటొచ్చారు అని అడుగుతారు. హే, ఏం మాట్లాడుతున్నారు, ల్యాండ్ డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, మీ అన్న ప్లేస్ ఏంటి అని అంటుంది కౌశికి. అయ్యో మేడం, దీన్ని ఇల్లీగల్గా కబ్జా అంటారు మేడం, మీకు తెలియదు అనుకుంటా.
ఇప్పుడు మేం చూపిస్తాం కదా, రేయ్ శంకుస్థాపన మొత్తం పీకి పడేయండ్రా అని అనేసరికి ఆ రౌడీలు చెయ్యి వెయ్యబోతుంటే జగదాత్రి వాళ్ళ చెయ్యి గట్టిగా పట్టుకుంటుంది. ఒక్కసారిగా కౌశికి షాక్ అయిపోతుంది. ఆ రౌడీలు చెయ్యి విరిచి ఒక్క కొట్టుడు కొడుతుందన్నమాట జగదాత్రి. అవతల వెళ్ళి పడతాడు. అలా కేదార్ జగదాత్రి ఇద్దరు ఆ రౌడీల్ని కొడుతూ ఉంటే కౌశికి ఒక్కసారిగా వాళ్ళ వైపు చూస్తూ షాక్ అయిపోతుంది. నో డౌట్ ఖచ్చితంగా వీళ్ళు జేడీ కేడీనే అని కన్ఫర్మ్ చేసుకుంటుంది కౌశికి. అలా కౌశికిని రౌడీలని బాగా కొట్టి కౌశికి ప్రాబ్లమ్ని సాల్వ్ చేసి శంకుస్థాపన సక్సెస్ఫుల్గా జరిగేలా చేస్తారు జగదాత్రి అండ్ కేదార్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.